LIC పాలసీ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ వార్త మీకు చాలా ముఖ్యం. భారతదేశంలోని అతిపెద్ద ఇన్సూరెన్స్ కంపెనీ LIC అన్ని వర్గాల ప్రజలకు నమ్మదగిన ప్లాన్లు అందిస్తోంది. భవిష్యత్తు కోసం రిస్క్ లేకుండా సురక్షిత పెట్టుబడి చేయాలనుకునే వారికి LIC పాలసీలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. LIC జీవన్ శిరోమణి పాలసీ కూడా అలాంటి ఒక స్కీమ్. ఇది ఒక వంద సంవత్సరాల వరకు కవరేజ్ ఇస్తూ మంచి రిటర్న్స్‌ను అందిస్తుంది. LIC జీవన్ శిరోమణి పాలసీ అంటే ఏమిటి? ఇది నాన్ లింక్, వ్యక్తిగత, ఇండివిడ్వల్, సేవింగ్స్ ఆధారిత లైఫ్ ఇన్సూరెన్స్ ప్లాన్. అధిక ఆదాయం కలిగిన వ్యక్తులు పెట్టుబడులకు స్థిరత్వం మరియు భద్రత కోరుకునే వారికి ఇది ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ పాలసీ లైఫ్ ఇన్సూరెన్స్, ఇన్వెస్ట్మెంట్ రెండింటినీ కలిపిన ప్రీమియం బేస్డ్ ప్లాన్. ఒకటి కోటి రూపాయలు సమ్ అష్యూర్డ్కు ప్రీమియం ఎంత? ఈ పాలసీని ఒకటి కోటి రూపాయలు సమ్ అష్యూర్డ్తో కొనాలంటే కనీస ప్రీమియం సుమారు తొంభై నాలుగు వేల రూపాయలు నెలకు ప్రారంభమవుతుంది. ప్రీమియం నాలుగు సంవత్సరాల పాటు మాత్రమే చెల్లించాలి. పేమెంట్ ఆప్షన్లు: నెలవారీ మంత్లీ, త్రైమాసిక క్వార్టర్లీ, అర్ధ వార్షిక సెమీ యాన్యువల్, వార్షిక యాన్యువల్. వయసు పరిమితులు: కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు. గరిష్ట వయసు పాలసీ టర్మ్పై ఆధారపడుతుంది. పద్నాలుగు ఏళ్ల టర్మ్ యాభై ఐదు సంవత్సరాలు, పదహారు ఏళ్ల టర్మ్ యాభై ఒక్క సంవత్సరాలు, పద్దెనిమిది ఏళ్ల టర్మ్ నలభై ఎనిమిది సంవత్సరాలు, ఇరవై ఏళ్ల టర్మ్ నలభై ఐదు సంవత్సరాలు. ఒక వంద సంవత్సరాల వరకు కవరేజ్ ప్రత్యేకత. ఈ LIC పాలసీ ముఖ్యమైన ఫీచర్ ఏమంటే పాలసీ హోల్డర్కు ఒక వంద ఏళ్ల వయసు వరకు లైఫ్ కవర్ ఇస్తుంది. అంటే ఏ పరిస్థితుల్లోనైనా కుటుంబం ఆర్థికంగా సురక్షితంగా ఉంటుంది. ఇది సాధారణ ఇన్సూరెన్స్ ప్లాన్లతో పోలిస్తే ప్రత్యేకం, ఎందుకంటే ఇది లైఫ్ టైం ప్రొటెక్షన్, సేవింగ్స్ రెండింటినీ అందిస్తుంది. స్థిర ఆదాయం ఉన్నవారు, వారి కుటుంబ భవిష్యత్తు ఆర్థిక భద్రత కోసం దీర్ఘకాలిక ప్రణాళిక చేయాలనుకునేవారు ఈ పాలసీని తీసుకోవచ్చు. ఇది అందిస్తుంది స్థిర వడ్డీ లాభాలు, పన్ను ప్రయోజనాలు, ట్యాక్స్ బెనిఫిట్స్, లిక్విడిటీ అవసరమున్నప్పుడు డబ్బు తీసుకునే అవకాశం.